హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న కాచవాని సింగారంలో ఉన్నాం. పీర్జాదిగూడ మెయిన్ రోడ్ దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ సేల్ కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ చొప్పున టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయండి. అన్ని కూడా మనకి నైన్ నైన్టీ ఎస్ఎఫ్టీ లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ప్రజెంట్ ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉందండి. చూడండి, జీ ప్లస్ టూ అయిపోయింది. మనకి ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. వర్క్ అయితే చాలా ఫాస్ట్ గా చేస్తున్నారు. చాలా ఫాస్ట్ అంటే మళ్ళీ కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడుతున్నారండి. చూడండి, కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ అలాగే రివర్స్ అండ్ వాడుతున్నారు. మీకు అవన్నీ చూపిస్తాను, చూపించుకుంటూ కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ని ఒకసారి చూద్దాం. మనకి పీర్జాదిగూడ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఈ లేఅవుట్ అయితే మనకి హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ అండి. ఈ కన్స్ట్రక్షన్ కూడా మనకి హెచ్ఎండి నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అదైతే చాలా పెద్ద క్యాంపస్ అండి, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంటుంది. దాని పక్కన నల్లమరెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. దానికి ఆపోజిట్ లోనే నల్లనరసింహారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇక్కడ మనకి Akshara international school, Rotterdam international school, Rocket international school ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కూడా సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఇక మనం ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే అరోరా కాలేజ్ ఉంది. ఇంకా చాలా చిన్న చిన్న స్కూల్స్, కాలేజెస్ అయితే ఉన్నాయండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఉప్పల్కి ఇంత దగ్గరలో ఉండి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఆల్రెడీ మీరు తమ్ములో చూసే ఉంటారు. అలాగే మనకి hospitals, super markets, shopping malls అయితే వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఒకసారి చూద్దామండి ఏది ఎక్కడ వస్తుంది అనేసి కొంచెం ఐడియా వస్తుంది మీకు కూడా. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. నేను కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలోనే ఇస్తాను కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు అండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా పైకి వెళ్ళి చూద్దాం పదండి. మనకి ముందైతే thirty feet road C C road ఉందండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి. హౌజెస్ మధ్యలో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ మనకి మంజూరా వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందండి. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. చూడండి, ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఇచ్చారు. అపార్ట్మెంట్ చుట్టూ కూడా హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ముందు వచ్చేసి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ అండి.
ఇదంతా పార్కింగ్. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంటుందండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ వస్తుంది. దీనికి ఆపోజిట్ లో స్టేర్ కేస్ ఇచ్చారు చూడండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. మనకి కారిడార్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ ఫీట్ ఇచ్చారండి. ఈచ్ ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. టూ వచ్చేసి west facing, two east facing ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ వాడుతున్నారండి. మనకి అపార్ట్మెంట్ కంప్లీట్ అయితే ఏం వాడారో అర్థం కాదు. అలాగే మనకి మెయిన్ అయితే టేకు డోర్ వస్తుందండి. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఎలా వస్తుందో మీకు ఒకసారి చూపిస్తానండి. ఫోర్ కూడా నైన్ నైన్టీన్ ఎస్ఎఫ్టీ లో వస్తాయండి. టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తానండి. ఇదంతా హాల్ చూడండి. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి టీవీ పాయింట్ వస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్ చూడండి. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్. మనకి సపరేట్ గా పూజ రూమ్ కూడా వచ్చింది. ఇక్కడ మనకి వాష్ ఏరియా వస్తుందండి. ఇది ఓపెన్ కిచెన్ చూడండి. ఇదంతా ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, అక్కడ children's bedroom. First master bedroom చూద్దాం రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో అయితే టూ విండోస్ వచ్చాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అయితే కింగ్ సైజ్ వచ్చేస్తుంది. చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అయితే హాల్ నుంచి వెళ్ళొచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో కూడా మనకి విండో వచ్చింది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్ లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రెండింటిలో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. రెండు అటాచ్ వాష్రూమ్స్ అండి, కామన్ వాష్రూమ్ రాలేదు. పెద్ద ఫ్లాట్ మొత్తం చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ కూడా సేమ్ ఇంతే స్పేసెస్ వస్తుంది. ఎందుకంటే నైన్ నైన్టీన్ ఎస్ఎఫ్టీ కాబట్టి సేమ్ ఇలానే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి కొంచెం ప్లాన్ చేంజ్ వస్తుంది అంతే. ఒకసారి పైకి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. ఇప్పుడు చుట్టూ సరౌండింగ్ చూపించాక ప్రైస్ డీటెయిల్ చెప్తానండి. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. ఇప్పుడు బుక్ చేసుకున్న వారికి అయితేనే ఈ ప్రైస్ అండి. కంప్లీట్ అయితే మాత్రం ప్రైస్ పెరుగుతుంది. పొజిషన్ కూడా ఎక్కువ డేస్ లేదండి. ఈ డిసెంబర్ కి మనకి హ్యాండ్ ఓవర్ ఇస్తున్నారు. పదండి ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఇటు కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. చాలా అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి. కంప్లీట్ గా డెవలప్ అయింది. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. ఈ building back side main road ఉంటుందండి. ఓన్లీ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంది. మనకి బస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది.
ఇదైతే చాలా పెద్ద వెంచర్ అండి, చాలా డెవలప్ అయిన వెంచర్. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే thirty seven point five lakhs అండి, ముప్పై ఏడు లక్షల యాభై వేలు. ఇదైతే ఫిక్స్ ప్రైస్, నెగోషియబుల్ అయితే అవ్వదు. ఈ ప్రైస్ లోనే ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇందులో మనకి చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇస్తున్నారు. అలాగే కామన్ ఏరియా మొత్తం కూడా పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంటుంది. అలాగే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది, మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్ లో ఇస్తున్నారండి. వీటికైతే ఎక్స్ట్రా చార్జెస్ ఏమీ లేవు. ఇక మనం యూడిఎస్ కనుక చూసుకుంటే థర్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. పొజిషన్ వచ్చేసి ఈ డిసెంబర్ ఎండింగ్ లోనే ఇస్తున్నారు. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే ఈ ప్రైస్ లోనే వస్తుంది. అలాగే వర్క్ కూడా మీరు దగ్గర చూసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించాను కదా, కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ రివర్ శాండే వాడుతున్నారు. కాబట్టి వర్క్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేరు. మీరు కన్స్ట్రక్షన్ లో బుక్ చేసుకున్నట్లయితే మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఉండి చూసుకోవచ్చు అండి. అలాగే మీకు ఏమైనా చేంజెస్ కావాలన్నా కానీ మీరు ఇప్పుడు చేంజెస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి, ఎందుకంటే మీకు దగ్గరుండి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.